వానలు విస్తారంగా కురిస్తే వాగులు వంకలు పొంగుతాయి, చెరువులు కుంటలు నిండుతాయి. మిగిలిన నీరు నదులు కాలువల ద్వారా వృధాగా సముద్రంలో చేరుతుంది. అలా కాకుండా ప్రతి బొట్టు ఒడిసిపట్టి నేలలో దాచుకుంటే భూగర్భ జలమట్టాలు పెరుగుతాయి. మన చుట్టూనే నీరు ఉంటుంది. అందుకు చేయాల్సిందల్లా ప్రతి పౌరుడు బాధ్యతగా వ్యవహరించడమే. సరిగ్గా ఇవే ప్రయత్నాలు చేస్తూ మంచి ఫలితాలు అందుకుంటున్నాయి మహబూబ్నగర్ జిల్లాలోని కొన్ని గ్రామాలు. కరవు చుట్టుముట్టి వలస వెళ్లిన Thimmaipalli Thanda ఊటకుంటల నిర్మాణంతో పచ్చని పల్లెగా మారింది. గుట్టలపై కందకాలు, గ్రామంలో ఇంకుడు గుంతలు తవ్విన దాచక్పల్లి నీటి సమస్య అధిగమించింది. ఎండిన బోరుబావులతో పంటలు పండించలేక పొలాలు పడావు పెట్టిన మాదారం రైతులు సేద్యపు కుంటల నిర్మాణంతో రెండు పంటలు పండిస్తున్నారు. ఉపాధి హామీ పథకం కింద నాలుగైదేళ్లుగా చేపట్టిన జల సంరక్షణ చర్యలు ప్రస్తుతం సత్ఫలితాలిస్తున్నాయి.
పట్టగలిగితే ఎలా ఉంటుంది ఆలోచించాడు. ఉపాధి హామీ పథకం కింద రెండు వేల పద్నాలుగులో ఊటకుంట కోసం దరఖాస్తు చేసుకున్నారు. కుంట నిర్మాణం కోసం రెండెకరాలు కేటాయించారు. రెండు వేల పది నాటికి ఊటకుంట నిర్మాణం పూర్తయింది. ఫలితం గుట్టల నుంచి వచ్చే నీరు ప్రస్తుతం అక్కడ నిల్వ అవుతోంది. ఎండిపోయిన బోరుకు ప్రాణం వచ్చింది. లచ్చానాయక్ ఆలోచన చుట్టుపక్కల ఉన్న రైతులకు మేలు చేసింది. ఆ కుంట దిగువన ఉన్న బోరు బావులన్నీ రీఛార్జ్ అయ్యాయి. నీటి సంరక్షణ ఫలితమే ఈ పంటలు.
తాగడానికి నీళ్ళు లేకుంటే ఇక్కడ చిన్న గుంత పెట్టుకుంటుండే మా డాడీ. చిన్న గుంత పెట్టుకుంటే అంటే బస్సుల కోసం దానికోసమే ఉపయోగించుకున్నాం దానికి. అయితే ఏం చేసిండంటే చిన్న కట్టేసుకున్నాడు. కట్టేసుకుంటే కొంచెం నీళ్ళు ఇక్కడ పెరిగినాయి. దీనికి ఏం చేయాలి, కొంచెం పెద్ద పెట్టుకుంటే ఎట్లా ఉంటుందంటే పదహారు రెండు వేల పదహారులో ఈ విజయస్లో శాంక్షన్ చేసుకున్నాం. మూడు నాలుగు నెలల తర్వాత ఇది నిండి పారుతుంటే బోరించుకున్నాము. దాదాపు ఒక మూడు ఇంచుల నీళ్ళు వచ్చేసినాయి. ఈ కుంట ఎప్పుడు నిండిందో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్న బోర్లు కూడా పికప్ ఆన్ the spot ఒక వారం పదిహేను రోజుల్లోనే అవి స్టార్ట్ అవుతాయి. ఆ స్టార్ట్ అయ్యి ఇక్కడ తాండలోకంతా పొలాలను కూడా చేసుకుంటున్నారు. మేము కూడా ఈ కుంట ఎప్పుడు వచ్చినామో అప్పటి నుంచి ఈ వ్యవసాయం పనులు బాగా చేసుకుంటున్నాము.
లచ్చానాయక్ ఒక్కడే కాదు, కిషన్, బద్య, నారాయణ సైతం కొండలు, ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే వర్షపు నీటిని ఒడిసిపట్టి తమ పొలాల్లో నిల్వ చేసుకోవడానికి రెండెకరాల నుంచి ఎకరం వరకు భూములిచ్చి ఉపాధి హామీ కింద ఊటకుంటలు నిర్మించుకున్నారు. ఒకప్పుడు పల్లెనికి పరుగులు పెట్టే నీరు పొలాల్లో నిల్వ ఉంటోంది. అన్ని కాలాల్లో బోర్లు నీటిని తోడుతున్నాయి. పాడి పంటలతో రైతులు ఆనందంగా ఉంటున్నారు.
కుంట కట్టక ముందు నీళ్ళు అనేది చాలా ఇబ్బంది ఉండే. దీన్ని కట్టడం వల్ల బోర్లు కూడా మంచిగానే పికప్ అయినాయి. దీనికి రెండు వేల పద్నాలుగులో నేను ఆలోచన చేసి దీన్ని యూజీఎస్ ద్వారా కడితే బాగుంటుందని, ఎక్కువ ఖర్చు మన ఖర్చు కూడా రాదు, యూజీఎస్ వాళ్ళ దగ్గర కట్టిస్తే ఆ కూలీలు వాళ్ళు మంచిగా పనులు కూడా మంచిగా అవుతుందని. ఎకర పొలం పోయినా పర్వాలేదు, నా వల్ల నేను మంచిగా బాగుపడతా, పది పది మందికి సహాయపడేటట్లు ఉపయోగపడుతుంది దీన్ని కడితే అని కుంట కట్టడం జరిగింది. దగ్గర దగ్గర ఇది ఎండాకాలం సగం ఎండాకాలం పోయినంత వరకు దీంట్లో నీళ్ళు అనేది ఇంకిపోదు.
ఓ ఏడు సంవత్సరాల కిందట త్రాగడానికి మరియు వ్యవసాయం చేయని చేసుకోవడానికి చాలా కష్టంగా ఉండేది. అప్పుడు మొత్తం ఊళ్ళో ఉన్న ప్రజలు హైదరాబాద్ వలస వెళ్ళేటోళ్ళు. ఊటకుంటలు ఎప్పుడు నిర్మించారు, వీజెస్లో ఊటకుంటలు ఎప్పుడు శాంక్షన్ అయినాయి, రెండు వేల పదహారులో శాంక్షన్ అయినాయి, ప పద్నాలుగులో శాంక్షన్ అయినాయి, పదహారులో కంప్లీట్ అయిపోయినాయి. ఆ ఊటకుంటలు నిండడం వల్ల త్రాగడానికి వ్యవసాయానికి బాగుంది. వలస వెళ్ళిన రైతులు మొత్తం మళ్ళీ రిటర్న్ గ్రామ స్వగ్రామానికి చేరుకుంటూ చేరుకుంటూ సేద్యం చేసుకుంటున్నారు.
కేవలం నాలుగు కుంటల నిర్మాణం వల్ల నలభై బోరుబావులు రీఛార్జ్ అయ్యాయి. రెండు వందల ఎకరాల్లో పంటలు పండుతున్నాయి. వలస వెళ్లిన వంద కుటుంబాలు తిరిగి గ్రామానికి చేరుకున్నాయి. ఊటకుంటల స్ఫూర్తితో మరో ఐదింటి నిర్మాణానికి అడుగులు పడుతున్నాయి. గ్రామంలో ఇంటింటికి ఇంకుడు గుంతలు నిర్మితమయ్యాయి. చుట్టుపక్కల తండాలు సైతం తిమ్మాయపల్లి స్ఫూర్తితో ఊటకుంటల నిర్మాణానికి ముందుకు వచ్చాయి. ఇంత ఫలితముంది కనుకనే దేశ ప్రజలకు Thimmaipalli Thanda పేరు మన్ కీ బాత్లో వినిపించారు ప్రధాని మోదీ. అలాంటి గ్రామాల నుంచి స్ఫూర్తి పొందాలని జల్శక్తి అభియాన్లో భాగంగా పిలుపునిచ్చారు.
ఇది మిషన్ కాకతీయ వల్ల కూడా మాకు చెరువులు ఉన్నాయి కొన్ని.
అవి కూడా పనులు పూర్తయినాయి. ఇంకా ప్రస్తుతం వర్షాలు కూడా మంచిగానే కురుస్తున్నాయి మా తాండలో. ఇంకా వ్యవసాయం బాగానే ఉంది. వరి ఇంకా వర్షాకాలం ఇంకా బోర్లు కొడితేనే వేసేవాళ్ళం వరి. ఇప్పుడు రికవరీ అయింది కాబట్టి ఇంకా ప్రతిసారి వరి వేస్తున్నాం. ఇంకా మళ్ళా మన రబీ పంట కాలంలో కూడా వేరుశనగ కూడా వేసుకుంటాం మేము.
జల సంరక్షణలో భాగంగా కుంటలు కట్టడం ఫస్ట్ లచ్చ కుంట, ఆ రైతుకి ఎమ్మడి పడేది. ఆ రెండు గుట్టల వాటరు ఉట్టిగా కిందికి వెళ్ళిపోయేటివి. కానీ ఆ రైతు ఈ ల్యాండ్ లెవెలింగ్ పనులు ఇవి అవి చేపిస్తుంటే నేను, కానీ అక్కడ ఏము ల్యాండ్ లెవెలింగ్ పనులు ఏము వద్దు, నా దాంట్లో నేను ఒక రెండు ఎకరాల పొలం ఇస్తా, కుంట నిర్మించుకుందామని అంటే గ్రామ సభలో ఇది చర్చించడం జరిగింది. దాని తర్వాత గ్రామ సభ తీర్మానాలు ఇట్లా తీసుకొని రెండు వేల పద్నాలుగులో ఈ నాలుగు కుంటలకు ఎస్టిమేట్లు వేయడం జరిగింది.
మహబూబ్నగర్ జిల్లా హన్వాడ మండలం మాదారం గ్రామానికి చెందిన రామలింగం బోరుబావుల మీద ఆధారపడి వర్షాధార పంటలు సాగు చేసేవారు. వర్షం వస్తేనే పంటలు, లేదంటే భూముల్ని పడావు పెట్టేవారు. గతేడాది ఎగువ నుంచి వచ్చే వర్షపు నీటిని తన పొలంలోనే నిల్వ ఉంచేలా ఉపాధి హామీ పథకం కింద సేద్యపు కుంట నిర్మించుకున్నారు. పావు ఎకరం స్థలం కేటాయించారు. వానాకాలంలో వచ్చిన వర్షం కుంటలో నిల్వ ఉండి బోరుబావులు రీఛార్జ్ అయ్యాయి. కుంటలో నీటిని సాగుకు వినియోగిస్తున్నారు రైతు రామలింగం.
నీటి మట్టం చాలా అడుగంటిపోయినందుకు బోర్లు ఎండిపోయినాయి కనుక రెండు సంవత్సరాలు వ్యవసాయానికే దూరమైనాము. పోయిన సమ్మర్లో ఈ పాంపాండ్ వేసుకున్నందుకు మాకు గుట్ట దగ్గర ఉన్నందుకు, డౌన్ పోర్షన్ ఉన్నందుకు చిన్న వానాకాలం అయినా కూడా కొద్ది నీళ్లు వాటర్ సోర్సెస్ కలిగింది గుంతల నుంచి. దాని నుండి కొద్ది కూరగాయలు, వెజిటేబుల్ కానీ కూరగాయలు కానీ కొద్ది మేము తినే మందంగా ఒడ్లు కానీ పండించుకొని ఉపయోగం చేసుకున్నాం. వేరే రైతులకు కూడా మేము చెప్తున్నాం సార్, ఇట్లా లబ్బు పోర్షన్లో ఉంటే మీరు రెండు ఎకరాలు సాగు చేసే విధానం ఉన్నా కూడా హాఫ్ ఎకరా సాగు చేసుకునే విధానం ఉంటుంది. పాంపాండ్లు కొట్టుకున్న మేము ప్రచారం చేస్తాం.
మాదారం గ్రామానికే చెందిన మరో రైతు కృష్ణయ్య. ఈయనకు ఎనిమిది ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. ఉన్న బోరు నుంచి ఎకరం కూడా పారేది కాదు. ఆ సమయంలో పల్లపు ప్రాంతంలో సేద్యపు కుంట నిర్మించుకున్నారు. ఎగువ ప్రాంతాల నుంచి వచ్చే నీరు కుంటలో చేరింది. బోరు నీటిని సైతం సేద్యపు కుంటలోనే నింపారు. మళ్లీ కుంట నుంచి మోటారు ద్వారా పొలానికి నీరు పారించారు. ఎకరం నుంచి నాలుగు ఎకరాలకు నీటిని అందిస్తున్నారు. వేరుశనగ, మొక్కజొన్న పంటలు పండిస్తున్నారు. ఇలా ఈ గ్రామంలో సుమారు పది మంది రైతులు పంటల కుంటలు తవ్వి సేద్యాన్ని గాడిలో పెట్టారు.
ఇంతకుముందు వ్యవసాయం ఎట్లా చేస్తుంటామంటే అది ఎకరా ఎకరన్నర వారేస్తుంటామి. ఇప్పుడు మూడు ఎకరాలు నాలుగు ఎకరాల వరకు వరి స్టోరేజ్ చేసుకోవడానికి ఎక్కువ వేసుకుంటున్నామండి. ఎనిమిది ఎకరాలు అంటే మేము వరి వేస్తున్నాము, నాలుగు ఎకరాలు మిగతా పల్లె వేస్తామండి. ఓ రెండు ఎకరాలు జొన్న వేసుకుంటాం. అంతకుముందుకు తక్కువ వేసుకుంటున్నాం వరి. ఇప్పుడు నీళ్లు తక్కువ ఉన్నప్పుడు తక్కువ వేసుకుంటున్నామండి. వర్షం పడ్డ నీళ్ళు కానీ స్టోరేజ్ అవుతుంటుంది. మేము ఫారం ఫండ్ మీదికి గుంత మీదికి వాటర్ వరి పెడతాం కదా, పెట్టిన నీళ్ళు కూడా గుంతలకే స్టోరేజ్ అవుతాయి. ప్లస్ ఈ బోర్ నీళ్ళు అవి ఇవి మళ్ళీ గుంతలకు వస్తుంటే మళ్ళీ పైకి కొట్టుకుంటామండి.
మహబూబ్నగర్ జిల్లాలోని వర్షపు నీటి సంరక్షణలో మరో ఆదర్శ గ్రామం హన్వాడ మండలంలోని దాచక్పల్లి. ఎక్కువగా కొండలు విస్తరించి ఉండే ఈ ప్రాంతంలో పడిన వర్షపు నీరు ఒకప్పుడు దిగువ ప్రాంతాలకు పారుతూ వాగు వంకల ద్వారా చెరువుల్లో చేరేవి. అలా కాకుండా పడ్డ నీరు పడ్డట్లుగానే భూమిలో ఇంకెందుకు గుట్టలు, అటవీ ప్రాంతాల్లో వేల సంఖ్యలో కందకాలు తవ్వించారు. ఫలితం చుక్క నీరు దిగువకు వృధాగా పోవడం లేదు. ఇక గ్రామంలో ఇంటింటికి ఇంకుడు గుంతల నిర్మాణం దాదాపుగా పూర్తి చేశారు. ఫలితంగా గ్రామంలో ఒకప్పుడు ఒక్క ఇంచు నీళ్లు మాత్రమే పోసే బోరుబావి ప్రస్తుతం రెండించుల నీరందిస్తోంది. ఇవే కాకుండా సేద్యపు కుంటల్ని సైతం రైతుల పొలాల్లో తవ్వించారు. ఫలితంగా ప్రస్తుతం తమ గ్రామంలో భూగర్భ జలమట్టాలు పెరిగాయని గ్రామస్తులు చెబుతున్నారు.
గ్రామంలో ఈ ఇంకుడు గుంతలు కొట్టుకోవడం వల్ల గ్రామం యొక్క గ్రౌండ్ లెవెల్ వాటరు పెరిగి ఒక సింగిల్ ఫేస్ మోటార్స్ ఉన్నాయి మా దగ్గర. లాస్ట్ ఇయర్ డ్రై అయిపోయి ఆఫ్ అయింది. ఈ ఇంకుడు గుంతలు తవ్విన తర్వాత కంటిన్యూ నడిచింది, ఈ సంవత్సరం మొత్తం నడిచింది. అది ఒక నూట ముప్పై ఐదు ఇంకుడు గుంతలు ఇప్పటికే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా మిగతావి కూడా ఇన్ ప్రోగ్రెస్ ఉన్నాయి, నడుస్తూ ఉన్నాయి. అవి కూడా కంప్లీట్ చేస్తాము, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాము.
మహబూబ్ నగర్ జిల్లాలో ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టిన జల సంరక్షణ పనులు దీర్ఘకాలంలో సత్ఫలితాలిచ్చాయని చెప్పడానికి ఈ గ్రామాలు ఓ ఉదాహరణ మాత్రమే. వాన నీటిని ఒడిసిపట్టి భూమిలోకి ఇంకించేందుకు, భూగర్భ జలాలను సంరక్షించేందుకు ఉపాధి హామీ పథకంలో అనేక నిర్మాణాలు విస్తృతంగా చేపట్టారు. కరువుకు వలసలకు నిలవైన మహబూబ్ నగర్ జిల్లాలో ఇతర పనుల కంటే జల సంరక్షణ పనులకే అధికంగా ప్రాధాన్యం కల్పించారు. కందకాలు, సేద్యపు కుంటలు, భూ ఉపరితల నీటి నిల్వ కుంటలు, చెక్ డ్యాంలు, చెరువుల పూడికతీత పాటు కాల్వల మరమ్మతులు, ఇంకుడు గుంతలు తవ్వించారు. సుమారు ఆరేడేళ్లుగా చేపట్టిన పనులు ప్రస్తుతం సత్ఫలితాలు అందిస్తున్నాయి.
ముందు వర్షాలు పడి ఉత్తగా వేస్ట్గా పోతుంది నీళ్ళు, భూమి కూడా పోసుకుపోతుంది. ఇది ఫారం పండు తీసిన దానివల్ల నీళ్ళు నిల్వ ఉంటున్నాయి. ఇంకోటి బోర్లు కూడా కవర్ అవుతున్నాయి. దీనివల్ల బాగానే ఉపయోగం ఉంది మాకైతే. మాకు ఏం ఖర్చు కాలే, మేము కూడా పనిచేసినాం దీంట్లో, ఉపాధి హామీ కిందనే చేసిండ్రు.
ఉపాధి హామీ కింద జల సంరక్షణకు సంబంధించిన నిర్మాణాలు చేపట్టడం కొత్తేం కాదు. పదేళ్లుగా గ్రామాల్లో ఈ పనులు కొనసాగుతూనే ఉన్నాయి. కానీ తిమ్మాయిపల్లి, మాదారం, దాచక్పల్లి లాంటి ప్రాంతాల్లో మాత్రమే మంచి ఫలితాలొచ్చాయి. మిగిలిన గ్రామాల్లో మిగిలిన చోట్ల ఆ స్ఫూర్తి ఎందుకు కానరావడం లేదనేదే ఎదురవుతున్న ప్రశ్న. మంజూరైన ఊట కుంటలు, సేద్యపు కుంటలు, ఇంకుడు గుంతల నిర్మాణాల్లో పూర్తయ్యేవి సగటున యాభై శాతం దాటడం లేదు. ఏటా లక్ష్యాలు నిర్దేశించుకుని ముందుకు సాగుతున్నా పనులైతే పూర్తి కావడం లేదు. క్షేత్రస్థాయిలోని ఇబ్బందులే లక్ష్యానికి అడ్డంకిగా మారాయని ఉపాధి హామీ సిబ్బంది చెబుతున్నారు.
రెండు మూడు ఎకరాలు ఉన్నప్పుడు దాదాపు మనము ఒక ఫామ్ పంట తీసుకుంటే twelve into twelve nine into nine ఆ మీటర్స్ లెక్కన వాళ్ళకు పొలం పోతుంది. ఆ పొలం పోవడానికి వాళ్ళు ఇష్టపడక వాళ్ళు జనరల్గా ఫస్ట్ శాంక్షన్ చేయించుకుంటారు, కానీ కొంచెం తవ్వుకోవడానికి ఇష్టపడరు. అట్లాగే అనుకూలమైన వాతావరణం లేనప్పుడు, అంటే మనం ఫస్ట్ రైతుకు శాంక్షన్ వేసుకున్నాక అక్కడ చౌడు నేల అట్లా ఉంటే కూడా మనం ఫామ్ పంట తీయము. అట్లాగే మనము ఎన్ వర్షాకాలం వచ్చేసి అది కూడా తీయడానికి అనుకూలం కాని టైం కాబట్టి అవి తీయము. అయితే నిజానికి తవ్వుకున్న రైతుల నుంచి మనకు పాజిటివ్ రెస్పాన్సే వస్తుందండి.
ముఖ్యంగా సేద్యపు కుంటలు, ఊటకుంటల నిర్మాణానికి రైతులు ముందుకు రావడం లేదు. కారణం, ఈ నిర్మాణాలు ఉపాధి హామీ పథకం కింద చేపట్టాలంటే రైతు ఐదు ఎకరాలలోపు భూమి ఉన్నవారై ఉండాలి. ఐదెకరాల్లో ఎకరం, పావు ఎకరం కుంట నిర్మాణానికి పోతే మిగిలే భూమి ఎంతని రైతులు వెనుకంజ వేస్తున్నారు. ముందుగా కుంట మంజూరైనా ఆ తర్వాత నిర్మాణానికి ముందుకు రావడం లేదు. ఉపాధి హామీలో అరవై శాతం పనులు కూలీలు చేస్తేనే నలభై శాతం సామాగ్రి, నైపుణ్యం గల కూలీలకు నిధులు విడుదల చేస్తారు. అయితే నలభై శాతం నిధుల్ని ముందే రైతు పెట్టుబడి పెట్టి పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఇవి కూడా మరో కారణంగా తెలుస్తోంది. చేసిన పనికి వారం పదిహేను రోజుల్లో డబ్బులు చెల్లిస్తే సరే, కొన్ని సందర్భాల్లో నెలలు గడుస్తున్నా కూలీ చెల్లించకపోవడంతో పూర్తి చేయాల్సిన పనులన్నీ కూలీలు అలాగే వదిలేస్తున్నారు.
ఇంకుడు గుంత ఉంది సార్, దానికి ఒక రెండు వేలు మూడు వేల వరకు పెట్టుబడి అవుతుంది రైతు శ్రమ కాకుండా. ఆ శ్రమ అయితే పెట్టుబడి ఆయననే పెట్టుకోవాలి సార్. ఫస్ట్ అడ్వాన్స్ అయితే అమౌంట్ ఇయ్యం మనం, పని పూర్తి అయిన తర్వాత అమౌంట్ మొత్తం వచ్చేస్తుంది. అటువంటి పెట్టుబడి పెట్టడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ ఫామ్ ఫండ్స్ దగ్గర రిపీట్మెంట్స్ అని ఉంటుంది. మొత్తం అడక కింద గ్రౌండ్ కాకుండా ఆ నాలుగు సైడ్లకు రిపీట్మెంట్ రాయితోటి కట్టడాలు ఉంటాయి. ఆ దానికి కొంచెం పెట్టుబడి అవుతుంది. అది మెటీరియల్ అమౌంట్ ఉంటుంది, అది కూడా పెట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు రైతులు. దాని నుంచి కూడా కొంచెం ముందుకు రాలేకపోయారు.
ఉపాధి హామీ పథకం కింద చేపట్టే జల సంరక్షణ పనులన్నీ దీర్ఘకాలంలో ప్రయోజనాలు ఇచ్చేవి. కానీ పని చేయించుకోవాల్సిన రైతులు లేదా ప్రజాప్రతినిధులు తక్షణ ప్రయోజనాలు కోరుకుంటున్నారు. అందుకే ఉపాధి హామీలో ఉండే ఇతర పనులు చేయించుకునేందుకు మొగ్గు చూపుతున్నారు. అందుకే కరువు కాటకాలు, తీవ్ర వర్షాభావ పరిస్థితులు అధికంగా ఉండే జిల్లాల్లో జల సంరక్షణ పనులకు మాత్రమే ఉపాధి హామీలో అధిక ప్రాధాన్యం ఇవ్వాలనే వాదన బలంగా వినిపిస్తోంది. సాగునీరు అందుబాటులో ఉండి నీళ్లు పుష్కల